హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. SHYAM REPORTING channel చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి.
నాగార్జునసాగర్లో రక్తదాన శిబిరం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని నాగార్జున సాగర్ ప్రభుత్వ కమల నెహ్రూ ఆసుపత్రి chief medical officer doctor Bhanunayak అన్నారు. హిల్ కాలనీలోని ప్రభుత్వ కమలా నెహ్రూ ఆసుపత్రిలో శుక్రవారం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదాన శిబిరంలో మొత్తం ఇరవై నాలుగు మంది పాల్గొని రక్తదానం చేశారన్నారు. రక్తదానం చేసిన వారిని అభినందించారు. రక్తదానం చేయడంతో దాతలకు ఆరోగ్యం మరింత మెరుగ్గా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Navya, matron Padmavathi, blood storage సిబ్బంది వీరబాబు, రాజు, సరిత, లీనప్రియ, మధునవనీత, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.